అందరికీ నమస్కారం. రెడ్ శాండల్ ఫామ్ ల్యాండ్లో ఎకరం, అర్ధెకరం, పావెకరం ప్లాట్ను పర్చేజ్ చేసిన వారందరికీ ఎన్ఎస్పి కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ వారు కోటీశ్వరులుగా చేస్తున్నారు. అడ్వాన్స్ బుకింగ్ కూడా ప్రారంభించాము. మీ ప్లాట్ని మీ సొంతం చేసుకోండి. మాతో కాంటాక్ట్ అవుట్కి గాను స్క్రీన్పై కనపడుతున్న నెంబర్తో కాంటాక్ట్ చేసి మమ్మల్ని సంప్రదించండి.
Navyasai projects red sandal farm lands లో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అనే విషయం మీద చెప్తాను మీకు. ఒకటి, ఇది ఒక I S O nine thousand certified company. తర్వాత ఇది ఒక private limited company, international trade export licence ఉన్న కలిగినటువంటి సంస్థ. ఇప్పటి వరకు మేము సుమారు పన్నెండు వందల యాభై ఎకరాలు అమ్మి ఏడు వేల మంది కస్టమర్స్ పైగా అభిమానాన్ని చూరగొనడం జరిగింది. మేము ఎవరూ ఇవ్వనటువంటి ఒక టెక్నాలజీని వాడుతున్నామండి. జియో ఫెన్సింగ్ అంటే ఏంటంటే, కస్టమరు కొనుక్కున్నటువంటి ఎకరం కానీ అరెకరం కానీ ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా సరే దాని చుట్టూతో ఉన్న సరిహద్దు రాళ్ళు పడిపోయినప్పటికి కూడా ఇబ్బంది పడుకోకుండా జియో ఫెన్సింగ్ ద్వారా శాటిలైట్ కనెక్ట్ చేసి మీకున్న స్థలం మీరు డైరెక్ట్గా వెళ్ళే సదుపాయాన్ని కలగజేస్తాం సార్. మరి బయోమెట్రిక్ ఫెసిలిటీ కూడా ఉంది. సో మీరు కానీ మీ తాలూకు ఉన్నటువంటి నామినీ మాత్రమే లోపలికి వచ్చే పరిస్థితి ఉంటుందండి ఫ్యూచర్లో. జియో ట్యాగింగ్ అనే కొత్త టెక్నాలజీ యూజ్ చేస్తున్నామండి. దాని ద్వారా లాభం ఏంటంటే, కస్టమరు ఎంత దూరంలో ఉన్నప్పటికి కూడాను ఆ చెట్లకి ఒక చిన్న చిప్పు అమర్చడం జరుగుతుంది. దాని ద్వారా ఎవరైనా చెట్టుకి గొడ్డలతో కొట్టినా కానీ లేకపోతే చెట్ల యొక్క డెవలప్మెంట్ ఎలా ఉందనేది కూడా మీకు తెలియడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక లేటెస్ట్ టెక్నాలజీ వాడుతున్నాం సార్. మీరు మీరు కొనుక్కున్నటువంటి మొత్తం వెంచర్ మొత్తానికి సోలార్ ఫెన్సింగ్, డైమండ్ ఫెన్సింగ్ ఉంటుందండి. Twenty four by seven surveillance ఉంటుంది, సీసీ కెమెరా యాక్సెస్ ఉంటుంది సార్. ఇన్వెస్టర్ ఎప్పుడైనా కానీ అక్కడ ఉండదలుచుకుంటే ఒక గెస్ట్ హౌస్ ఫెసిలిటీ కూడా ప్రతి వెంచర్లో కూడా కలగజేయడం జరిగింది సార్. భారతదేశంలో మెయింటెనెన్స్ అగ్రిమెంట్ కూడా పన్నెండు సంవత్సరాలు పర్ఫెక్ట్ గా చేస్తామని సేల్ డీడ్ తరహాలోనే సబ్ రిజిస్టార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నటువంటి ఏకైక సంస్థ నవ్యసాయి ప్రాజెక్ట్స్. పన్నెండు సంవత్సరాల తర్వాత ఇన్వెస్టర్కి మనం ఇచ్చే లాభం ఏదైతే ఉందో అది గవర్నమెంట్తో ప్రమేయం లేకుండా మన కంపెనీనే కొని బై ప్రొడక్ట్స్ తయారు చేసి ఎక్స్పోర్ట్ చేయడానికి ఎక్స్పోర్ట్ లైసెన్స్ తీసుకుంది. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మీరు పెట్టిన ఒక పెట్టుబడికి మూడు సార్లు, ఫస్ట్ ట్వెల్వ్ ఇయర్స్, తర్వాత నైన్ ఇయర్స్, తర్వాత ఎయిట్ ఇయర్స్కి కూడా మీకు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ లీగాలిటీ ఉండి మీరు పెట్టిన పెట్టుబడి టెన్ టైమ్స్కి పెంచగలిగిన red sandal farm lands Navyasai ప్రాజెక్ట్స్లో invest చేయడానికి ఈ రోజే నన్ను కాంటాక్ట్ చేయండి.
Hi team, good morning. ఇక్కడ నల్లమల ఫారెస్ట్ హిల్స్ లొకేషన్లో ఫేజ్ లెవెన్ లాస్ట్ ఇయర్ మేలో మనం లాంచింగ్ చేయడం జరిగింది. జూన్ జూలైలో ప్లాంటేషన్ చేయడం జరిగింది. అంటే కరెక్ట్గా మనకి ఇప్పటికి వన్ ఇయర్ అయింది ఇక్కడ ప్లాంటేషన్ చేసి. చాలా అద్భుతమైన క్వాలిటీ నల్లమల ఫారెస్ట్ హిల్స్ లొకేషన్లో ఏ విధంగా వస్తుందో చూడండి. కరెక్ట్గా వన్ ఇయర్ అయింది మనకి. కరెక్ట్గా చేతి నిండా వచ్చింది సార్ చెట్టు. ఎక్సలెంట్ గ్రోతింగ్ తోటి మంచిగా ఎన్ఎస్పి కంపెనీ మెయింటెనెన్స్ పర్ఫెక్ట్గా చేస్తున్నాం కాబట్టి గ్రోత్ కూడా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి ఎన్ఎస్పిలో పెట్టిన ప్రతి కస్టమర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఎక్కడ కూడా భయపడాల్సిన పని లేదు. భవిష్యత్తులో తన తలరాత మారే విధంగా ఎన్ఎస్పిలో ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది.